అరే మేము ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు అది. మేము మహిళలకు ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇవ్వాలనుకున్నాం. క్యాబినెట్లో కూడా చర్చ వచ్చింది, ఆటో కార్మికులకు ఏం చేస్తే న్యాయం అవుతుందని. గాంధీ భవన్ వేదిక కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను ఆటో కార్మికులందరూ కూడా, నా కుటుంబ సభ్యులు వాళ్ళంతా, మా తెలంగాణ పౌరులు వాళ్ళంతా, వాళ్ళందరూ కూడా తెలంగాణ కావాలని కొట్లాడారు. మీకు ఏం చేస్తే న్యాయం జరుగుతుందో చెప్పండి, మేము కూడా ఆలోచిస్తున్నాం, మీకు అన్యాయం జరగకూడదు చూసే బాధ్యత మాది. కొత్త బస్సులు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను చెప్పిన అందుకే పదిహేను రోజుల ఫ్రీక్వెన్సీ పెంచడానికా, లేకపోతే జరుగుతున్నటువంటి కెపాసిటీ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలి, వాటన్నిటి కూడా రివ్యూ చేస్తాం పదిహేను రోజులు అని చెప్పినాం. బస్సులు ఎట్లా తగ్గిస్తామే? రాంగ్ ప్రాపగండా చేస్తే నమ్మకండి. ఇంకా ఒకటో ఆరో బస్సులు తీయాల్సి వస్తుంది బయటికి, ఓవర్లోడ్ అవుతుంది, ఆక్యుపెన్సీ పెరిగింది. అవ్వ పోయేటప్పుడు బిడ్డను తీసుకోపోతుంది, లేకపోతే భర్త భార్య పోయేటప్పుడు భార్య భర్తను కూడా తీసుకుపోతారు. అట్లా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక అంశం జరిగినప్పుడు కొన్ని రకరకాల అంశాలు ఉంటాయి, వాటన్నింటినీ రివ్యూ పదిహేను రోజులు రివ్యూ చేస్తామని చెప్పినాం కదా. ఎందుకు తొందరపడుతున్నారు? పదిహేను రోజులు ఓకే లేదా ఈ ప్రతిపక్షాలకు వాళ్ళకు వీళ్ళకు? నేను మళ్ళీ ఒకసారి చెప్తాను మీ ద్వారా, ఇలా తెలంగాణ ఆటో కార్మికులారా, మీకు అన్యాయం చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. మీరు ఏదైనా సూచన చేస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. రవాణా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాం. మేము కూడా మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చర్చ చేస్తా ఉన్నాం అధికారులందరితో కూడా. మిమ్మల్ని కూడా పాత్రికేయులు కూడా అడుగుతున్నాం, ఏం సలహా ఏం చెప్తే వాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంటుందో తప్పకుండా మేము చేయడానికి సహకరిస్తాం.